హాయ్ అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో అదిరిపోయే మటన్ కీమా, చాలా టేస్ట్గా ఉండిద్ది, ఒక్కసారి ట్రై చేయండి. మటన్ కీమా కోసం నేను హాఫ్ కేజీ కీమా తీసుకున్నాను. నీట్గా ఒక 3 టైమ్స్ క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కీమా కర్రీ కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ ఏం తీసుకోక్కర్లేదు, మటన్లో ఫ్యాట్ ఎక్కువగా ఉండిద్ది, సో సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ గరం మసాలా పేస్ట్ని యాడ్ చేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలి అనుకుంటే గరం మసాలా పేస్ట్ ప్లేస్లో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకుని యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. 1 టీ స్పూన్ కారం. మీరు కావాలి అనుకుంటే ఇంకొంచెం కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి మరీ ఘాటుగా ఉండిద్ది. సో 1 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తాను నేనైతే. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కీమాని యాడ్ చేసుకోవాలి. కీమా యాడ్ చేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ పాటు. దీనిలో ఉన్న ఉప్పు, కారం, గరం మసాలా కీమాకి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇది బాగా మిక్స్ అయింది. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మటన్లోనికి వాటర్ అనేది వస్తుంది. మటన్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండిద్ది. దీనిలోకి మనం ఏ వాటర్ యాడ్ చేయలేదు. ఒకసారి మూత తీసి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇదే రకంగా మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి కలుపుతూ మూత పెట్టేసుకోవాలి. దీనిలో ఉన్న వాటర్ మొత్తం దగ్గరికి ఎగిరే వరకు మటన్ కీమా అన్నది మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో మళ్ళీ ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది దగ్గర పడుతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసి దీనిలోనికి ఇప్పుడు మటన్ ఉడకడానికి వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మటన్ ఏమీ అంత తొందరగా ఉడకదు, కొంచెం టైం అయితే పడుతుంది. దీనిలోనికి ఇప్పుడు వాటర్ యాడ్ చేసి మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ మిక్స్ చేసుకోవాలి. చాలామంది మటన్ ఫాస్ట్గా ఉడకాలని చెప్పేసి కుక్కర్లో కుక్ చేస్తూ ఉంటారు. అదే రకంగా పచ్చి బొబ్బాయి ముక్కలను కూడా వేస్తారు కర్రీలో తొందరగా ఉడకడానికి. ఉడుకుతుంది, బట్ టేస్ట్ అయితే బాగోదు. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ కర్రీలోకి రుచికి తగ్గ సాల్ట్ అయితే సరిపోయిందా లేదా చూసుకుని కావాలనుకుంటే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. చూస్తున్నారు కదా, కలర్ కూడా సూపర్ అండ్ టేస్ట్ స్మెల్ కూడా పర్ఫెక్ట్గా ఉండిద్ది. ఇది రైస్, రోటీ, చపాతీ, పూరీలో కూడా అదిరిపోతుంది అనమాట. ఇప్పుడు దీనిలోనికి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో మటన్ కీమా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. చల్లారిన తర్వాత ఇంకొంచెం కర్రీ అనేది దగ్గర పడుతుంది. అండ్ ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Rushika creations. Thank you.